నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఒక జియాలజిస్ట్ అనే వాళ్ళు మీ ప్రాంతానికి బోర్ పాయింట్ చూడడానికి వచ్చినప్పుడు అక్కడ నీరు ఏ విధంగా లభ్యమవుతాయనే దానికోసము కొన్ని రకాల రాళ్లను, అక్కడ ఉండే మన్ను, అక్కడ ఉండే రెయిన్ఫాలు చాలా రకాలుగా ఏ విధంగా అయితే గమనిస్తారో, కొన్ని బొటానికల్ ఎవిడెన్సెస్ అంటే కొన్ని రకాల చెట్లను కూడా చూసి మనం బోర్ పాయింట్ నిర్ణయించేది ఉంటుందండి. చూడండి, ఈ చెట్టును మనం జమ్ము చెట్టు అంటారండి. జమ్ము చెట్టు అనేది సాధారణంగా ఆ ఏరియా లోపల నీరు లోపల ఇంకని ప్రాంతాలలో చూడండి, నీరు అనేది ఈ ప్రాంతంలో పైన ఆగినాయి, అంటే లోపలికి ఇంకే పరిస్థితి లేకుండా ఉండింది. అంటే లోపల కంప్లీట్ షీట్ రాక్ అంటే పరుపు బండ ఉండే కారణంగా నీరు అనేది లోపలికి ఇంకని పరిస్థితి. అంటే నీరు అనేది ఎక్కడైతే ఇంకదో ఆ ఏరియాలో మాత్రమే జమ్ము చెట్లు మొలుస్తాయండి. కాబట్టి రైతులారా, ఇలాంటి జమ్ము చెట్లు మీ ఏరియాలలో ఉంటే కనుక అక్కడ అక్కడ ఒకవేళ నీరు దొరికినా మనకు నూరు నూట యాభై ఫీట్ల లోపలనే లభ్యమవుతాయండి. అది తెలియక అలాంటి ప్రాంతాల్లో రైతులు ఆరు వందలు ఏడు వందల ఫీట్లు వెయ్యి ఫీట్ల దాకా వెళ్ళి నష్టపోతుంటారు. కాబట్టి బొటానికల్ ఎవిడెన్సెస్ కొన్ని రకాల చెట్లను బట్టి అక్కడ నీరు అనేది ఏ విధంగా లభ్యమవుతాయి అనేది జియాలజిస్టులకు తెలిసి ఉంటుంది. కాబట్టి మీకు అందుబాటులోనే జియాలజిస్టులను సంప్రదిస్తే మంచిదండి. Thank you.